మకర రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత మేలు కలుగుతూ ఉంటుంది. వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. చిన్ననాటి స్నేహితుల ద్వారా మీరు శుభవార్తను వినే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ప్రయత్నాలు మీకు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంది. వ్యాపార రంగంలో రాణిస్తారు. విదేశీ యానానికి సంబంధించిన ప్రస్తావన ఈరోజు మీ ముందుకు వస్తుంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. కుంభరాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని సందర్శించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి రోజు రుణ ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మానసిక ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిత్రుల ద్వారా కొంత కలిసి వస్తుంది. వ్యాపార రంగంలో తటస్థంగా ఉన్నాయి. లాభాలు తక్కువగా పొందే అవకాశాలు ఉన్నాయి. నూతన ప్రయత్నాలు మీ ముందుకు వచ్చిన వాయిదా వేసుకోవడం మంచిది. పెట్టుబడులు తొందరపడి వ్యాపార రంగంలో పెట్టవద్దు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కొంత కలిసి వస్తుంది. మీన రాశి వారు ఈరోజు శనికి తైలాన్ని సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.